ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని కోర్టు ఆవరణంలో ఆళ్లగడ్డ అడ్వకేట్ అసోసియేషన్ అధ్యక్షులు రమణయ్య, ఉపాధ్యక్షులు మురళీధర్, ప్రధాన కార్యదర్శి శివప్రసాద్ల ఆధ్వర్యంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పట్ల ఆళ్లగడ్డలో న్యాయవాదులు హర్షం వ్యక్తం చేసి స్వీట్లు పంచుకొని న్యాయవాదులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో గత కొంతకాలం నుండి నిరంతరాయంగా జగన్ ప్రభుత్వంపై న్యాయవాదులు పెద్ద ఎత్తున ఉద్యమం, ఆందోళనలను శాంతియుతంగా నిర్వహించామని తెలిపారు. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే నా రెండవ సంతకం ప్రమాణ స్వీకారమైన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేసి ప్రజలను కాపాడుతానని ఆ రోజు చంద్రబాబు ఇచ్చిన హామీని ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల విజయంగా భావిస్తున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు. న్యాయ వ్యవస్థ యొక్క గౌరవాన్ని పెంచి భూ హక్కుదారుల, ఇతర ఆస్తుల యజమానుల హక్కుదారులకు రక్షణ కల్పించేందుకు గాను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఆళ్లగడ్డ శాసనసభ్యులు భూమా అఖిలప్రియకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ అడ్వకేట్ అసోసియేషన్ అధ్యక్షులు రమణయ్య, ప్రధాన కార్యదర్శి శివప్రసాదరావు, న్యాయవాదులు పివి రమణ, బి శివ, సుబ్బరామరెడ్డి, మధు, మురళీబాబు, ఖాజా హుసేన్, సుబ్బయ్య, వెంకటేశ్వర్లు, నర్సయ్య, రఘురామరెడ్డి, సుదర్శన్, వెంకటయ్య, గణేష్, గాజుల చందన, శ్రావణి, లత, సువర్ణ, నాగమణి, షర్ఫుద్దీన్, శ్రీనివాసులు, ఓబులేసు, దానిషీర్, కంబగిరి రాముడు, నరసింహారెడ్డి, విజయ్, గుర్రెడ్డి, తిరుపాల్ రెడ్డి తదితర న్యాయవాదులు పాల్గొన్నారు.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. ఆళ్లగడ్డ అడ్వకేట్ అసోసియేషన్ జిందాబాద్. ఆళ్లగడ్డ అడ్వకేట్ అసోసియేషన్.
ఇక్కడ ఇక్కడ చూడు శివప్రసాద్ సార్.
సార్, ఇక్కడ చూడండి సార్.
సీను, ఇక్కడ చూడు. ఉండు, ఉండు. మేడం, ఇక్కడ మేడం.
చిన్న మాట చిన్న కూడా.
అంతే, ఇక్కడ ఇక్కడ చూడు మేడం.
మళ్ళీ ఇవ్వండి. ఇది బ్యాన్ రేట్ ఏమంటే ఆళ్లగడ్డ అడ్వకేట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో.
గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ ఎన్డీఏ ప్రభుత్వం మొత్తం కూడా, ఎన్డీఏ మొత్తం కూడా వాళ్ళ ఎన్నికల ప్రచారంలో ఖచ్చితంగా దీన్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ మేరకు ఈరోజు తన రెండవ సంతకంతో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దుపరిచి కోర్టుకు ఉన్న విలువను, భూ యజమానులు, ఆస్తుల హక్కుదారులకు వాళ్ళ ఆస్తులపై ఉండే ఆస్తులపై ఎటువంటి నష్టం జరగకుండా రక్షణ కల్పించినందుకు, ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు గాను కృతజ్ఞతాపూర్వకంగా ఈరోజు మన న్యాయవాదులందరూ కూడా ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మేమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులంతా కూడా ఎంత సమ్మె చేసి, కోర్టు బాయ్కాట్ చేసి విధులు బహిష్కరించినప్పటికి కూడా గత ప్రభుత్వం స్పందించలేదు. దాని ఫలితం ఏందో ఇప్పుడు చూశారు. కాబట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన చంద్రబాబు నాయుడు గారికి, ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా శ్రీమతి భూమా అఖిలప్రియ గారు మంచి మెజార్టీతో గెలిచి ఇక్కడ ఎమ్మెల్యేగా ఎన్నికైనందుకు ఆమెకు ఈ ఆళ్లగడ్డను అభివృద్ధి పథంలో నడపాలని ఆశిస్తూ ఆమెకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గత ప్రభుత్వము 2022 ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అమలులోకి తీసుకుని వచ్చింది. దాని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు తీసుకొచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు రకరకాల నిరసనలు, కోర్టు విధులు బహిష్కరించి గత ఒక సంవత్సరం కాలం పాటు విధులు బహిష్కరించినప్పటికీ కూడా ఎటువంటి స్పందన లేదు. తర్వాత కాలంలో చంద్రబాబు నాయుడు గారు తన ఎన్నికల వాగ్దానంలో న్యాయవాదులకు మేము అధికారంలో వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిల్ రద్దు చేస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఎటువంటి ప్రమాదకరమైన చట్టం అంటే న్యాయవాదులు న్యాయ వ్యవస్థ యొక్క అధికారాలని ల్యాండ్ టైటిల్ అధికారులకు అప్పచెప్పి వాటి కబ్జా చేయాలనే ఉద్దేశంతోనే ఈ టైటిల్ యాక్ట్ అమలుకు తీసుకురావడం జరిగింది. దీనిపైన రాష్ట్ర ప్రజలకు కానీ ప్రజలకు అందరూ రకరకాలుగా నిరసన తెలియజేసినప్పటికీ ఎటువంటి స్పందన లేదు. తర్వాత కాలంలో ఈ న్యాయ వ్యవస్థ అధికారాలను భూ యజమానుల నుంచి యజమానుల తరపు నుంచి కబ్జా చేయాలనే ఉద్దేశంతోనే చేసిన చట్టం తప్ప ఎటువంటి ప్రజలకు మంచి చట్టం కాదని తెలియజేసినప్పుడు కూడా ప్రభుత్వం ఎటువంటి స్పందన లేదు. గత ఆళ్లగడ్డ ప్రస్తుత ఎమ్మెల్యే గారు అఖిలప్రియ గారు కూడా ఆళ్లగడ్డ ప్రాంతంలో ఆళ్లగడ్డ అసెంబ్లీ అంతా టైటిలింగ్ యాక్ట్ గురించి చెప్పడం కూడా జరిగింది. ఆ టైటిలింగ్ యాక్ట్ ఎంత ప్రమాదకరమో గత ప్రభుత్వం చెవి చూసింది. దాన్ని భవిష్యత్తులో పెట్టుకొని ప్రభుత్వాలు మంచిగా చేస్తేనే భవిష్యత్తు ఉంది తప్ప భవిష్యత్తు లేదని ఈ టైటిలింగ్ యాక్ట్ ప్రజలు బాగా తెలియజేసినారు. కాబట్టి ఈ టైటిలింగ్ యాక్ట్ అధికారంలో వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు తన రెండో సంతకం చేసినారు. కాబట్టి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి ఆళ్లగడ్డ అడ్వకేట్ అసోసియేషన్ తరఫున, ఐలు తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గారు శ్రీమతి భూమా అఖిలప్రియ గారు గెలిచిన.
మా ఆళ్లగడ్డ అడ్వకేట్స్ తరపున మరియు ఐలు తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
టైటిలింగ్ యాక్ట్ ఎలాంటి దుష్పరిణామాలకు దారితీసిందో ఈరోజు ప్రజలు నిర్ణయించినారు. ల్యాండ్ టైటిలింగ్ పైన అడ్వకేట్స్ అందరూ కూడా చాలా నిరసనలు తెలియజేసినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించిన గత ప్రభుత్వాన్ని ప్రజలు ప్రజా తీర్పుతో ఈరోజు ఈ చట్టం ఎంత ప్రమాదకరమైనదో తెలియజేశారు. ఈ ప్రభుత్వం జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీలు ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన రెండో సంతకం చేసేందుకు మన గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి ముందుగా ఆళ్లగడ్డ అడ్వకేట్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎలాంటి ప్రమాదాలకు దారితీస్తుందో మన ఆళ్లగడ్డ శాసనసభ్యురాలు ప్రజలకు వివరిస్తూ దాన్ని తెలియజేసి దాన్ని ఓట్ల రూపంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎంత ప్రమాదం తెలియజేసినారు. అదేవిధంగా ఈ ఆళ్లగడ్డ ప్రజలు కూడా భూమా అఖిలప్రియ గారిని మంచి మెజార్టీతో గెలిపించినందుకు గౌరవనీయుల శాసనసభ్యురాలు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, భూమా అఖిలప్రియ గారికి నమస్కారము. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మొట్టమొదట మన నారా చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత ఫస్ట్ మొదటి సంతకం డిఎస్సి మీద చేస్తాన్నాడు. రెండో సంతకం వచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద చేస్తాన్నాడు. మన భూమా అఖిలప్రియ గారు కూడా ప్రతి గ్రామంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చెప్పడం వల్ల ఓట్లు వేసి మెజార్టీ, అత్యంత మెజార్టీ వచ్చిన వల్ల భూమా అఖిలప్రియ గారికి ధన్యవాదాలు.